ఈ ఉదయకాలమునకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనాన్ని మనం చదువుదాం. యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసు మరి ప్రశ్నించినటువంటి అతి శ్రేష్టమైన ప్రశ్న ఏంటంటే, నా యందు పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో పాపము లేనివాడు ఎవరు లేడు. ప్రతి ఒక్కరూ పాపం చేసిన వారే. ప్రతి ఒక్కరూ పాపములోనే జీవిస్తున్నవారు. కానీ పాపము లేనివాడిగా జీవించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ప్రపంచంలో ఏ మనిషి కూడా అడగలేనటువంటి ప్రశ్నను, ప్రశ్నించలేని ప్రశ్నను ప్రభు అయిన యేసు అడుగుతున్నాడు. ఆయన నూటికి నూరు శాతం మానవుడిగా మనవలే శోధించబడి పాపం లేనివాడిగా జీవించాడు. ఆయన దేవుడు కాబట్టి ఆయన పాపం చేయలేదని కాదు, కానీ ఆయన సంపూర్ణమైన మానవుడిగా భూమి మీద జీవించి ఆయన శోధించబడి పరిశోధించబడి పాపము లేనివానిగా జీవిస్తూ నా యందు పాపమున్నదని ఎవడు స్థాపించగలడు అని ప్రశ్న వేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభు అయిన యేసు తన జీవితము ద్వారా, అనగా పరిశుద్ధ జీవితం జీవించుట ద్వారా ఆయన మానవ జాతిని పరిశుద్ధపరచాలని ఆశించాడు. మానవ జాతిని పరిశుద్ధపరిచేందుకే ప్రభు అయిన యేసు ఈ లోకమునకు రక్షకుడిగా వచ్చాడు. యేసు అనగా అర్థము రక్షించువాడు. ఆయన దేని నుంచి రక్షించడానికి వచ్చాడు? ఆయన తన ప్రజల పాపము నుంచి రక్షించడానికి వచ్చాడని యేసు ప్రభు జన్మించిన కాలంలో దేవదూతలు మరి యోసేపుతో తెలియజేస్తుంటాయి. ఆయన తన ప్రజలను పాపం నుంచి విడిపించడానికి వచ్చాడు కనుక ఆయనకు యేసు అనగా రక్షకుడని పేరు పెట్టాలని. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభు అయిన యేసు పాపము లేని వానిగా జీవించి పాపములో ఉన్న మానవులను విడిపించడానికి వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, రోమా మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. వాక్యం ఇక్కడ చెప్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు ఎవడు లేడు, దేవుని వెతకువాడు ఎవడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వాళ్ళ వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. అలాగే దాంట్లో ఇరవై మూడో వచనం కూడా చదివితే, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి సృష్టి ఆరంభములో ఆదాము పాపం చేసిన తర్వాత నుండి మరి ఇప్పటి వరకు ఏ భేదము లేకుండా పాపము నుంచి విడుదల లేనటువంటి పాపము యొక్క బానిసలుగా బందీలో మానవుడు నివసిస్తూ ఉన్నాడు. అట్టి మానవుని మరి రక్షించుటకు ప్రభువైన యేసు రక్తం కార్చి ప్రాణం పెట్టవలసిన పని ఏర్పడింది. హల్లెలూయా. ఎందుకంటే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, మనము ఆయన యందు దేవుని నీతగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. హల్లెలూయా. మనము ప్రభు అయిన యేసునందు దేవుని నీతిగా మారాలి. మనము ప్రభు అయిన యేసు యొక్క మరణ పునరుద్ధానముల ద్వారా నీతిమంతులుగా మారాలి, పరిశుద్ధులుగా మారాలి. మరి అసలు పాపము ఎందుకు ఈ లోకంలో ఏర్పడింది? పాపము మరి ఎందుకు రాజ్యమేలగలిగింది అని మనము ఆలోచించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించుటే పాపమై ఉన్నది అంటది. మరి ఈ ఆజ్ఞలు ఎక్కడి నుంచి వచ్చినాయి? రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మరి ఇరవయో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడుగా తీర్చబడడు, ధర్మశాస్త్రం వలన పాపము ఎట్టిదో తెలియబడుతూ ఉన్నది. కాబట్టి ధర్మశాస్త్రం ఎప్పుడైతే దేవుడు ఇస్తూ ఉన్నాడో ఆ ధర్మశాస్త్రము వలన లేదా ఆజ్ఞల వలన మానవుడు పాపి అని దేవుని ముందు ధర్మశాస్త్రం నిలబెడుతూ ఉంది. మరి ధర్మశాస్త్రము అపవిత్రమైనదా అంటే ధర్మశాస్త్రము అతి పరిశుద్ధమైనది.
రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పన్నెండో వచనము, రోమా ఏడు పన్నెండులో దేవుని వాక్యం చెప్తుంది, ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలదియు ఉత్తమమైనది ఉన్నది. కాబట్టి ధర్మశాస్త్రం ఎటువంటిదంటే పరిశుద్ధమైనది, దానిలో ఉన్న ఆజ్ఞలు పరిశుద్ధమైనవి, అవి నీతి కలిగి ఉత్తమమై ఉన్నాయి. కాబట్టి మోషేకి దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రము అతి పరిశుద్ధమైనది. ఇప్పుడు అతి పరిశుద్ధమైన మైనటువంటి ఈ ధర్మశాస్త్రము ఎవరైతే ఈ ధర్మశాస్త్ర ప్రకారంగా జీవిస్తారో వారిని మట్టుకే ధర్మశాస్త్రం పరిశుద్ధునిగా చేయగలిగింది. కానీ లోకమును పరిశుద్ధపరచలేకపోయింది. లోకమును పరిశుద్ధపరచగలిగే స్థితి ధర్మశాస్త్రములో లేదు. ధర్మశాస్త్రము మనిషిని పాపి అని మట్టుకే దేవుని ముందు నిలబెట్టగలిగింది. అందుకే మొదటి కొరింథీ పదిహేను యాభై ఆరులో మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఆరో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రం. పాపం యొక్క బలం ఏంటంటే ధర్మశాస్త్రం. ఎందుకంటే పాప ధర్మశాస్త్రం లేకపోతే అసలు పాపము పుణ్యం అనేది ఎవరికి తెలియదు. కానీ ధర్మశాస్త్రం ఎప్పుడైతే వచ్చిందో, అనగా పరిశుద్ధమైన దేవుని ఆజ్ఞలు ఎప్పుడైతే వచ్చాయో, ఆ ఆజ్ఞను ఎప్పుడైతే మానవుడు మీరుతాడో అది అతనికి పాపంగా మారుతుంది. అందుకే ఏ భేదం లేకుండా అందరూ పాపం చేసి, ధర్మశాస్త్ర మూలంగా పాపం చేసి దేవుడు అనుగ్రహించే కృపను పొందుకోలేకపోతున్నారు. మరి ధర్మశాస్త్రము ఉన్నవాళ్ళు పాపులనేది తెలియబడుతుంది. మరి ధర్మశాస్త్రం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వారికి ధర్మశాస్త్రం లేదు, మరి వారు యూదులు కాదు. అలాంటప్పుడు వారు ధర్మశాస్త్రం తెలియదు కదా, మరి వారి పరిస్థితి ఏంటి అన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం, రోమా రెండు పదకొండు పన్నెండు వచనాలు మనం చదివితే దేవుని వాక్యం ఇక్కడ అంటది, దేవునికి పక్షపాతం లేదు. ధర్మశాస్త్రం లేక పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రం లేకయే నశిస్తారు. ధర్మశాస్త్రం కలిగిన వారై పాపం చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారంగా తీర్పు పొందుతారు. కాబట్టి ధర్మశాస్త్రం లేకుండా పాపం చేసినారా, ధర్మశాస్త్రం లేకనే తీర్పు. ధర్మశాస్త్రం కలిగి పాపం చేస్తారా, ధర్మశాస్త్రం ప్రకారమైనటువంటి తీర్పు. కాబట్టి ధర్మశాస్త్రము మానవుణ్ణి పాపిగా దేవుని ముందు నిలబెడుతూ ఉంది. మరి పాపము పాపిగా నిలబెట్టినప్పుడు ఈ పాపి అయిన మానవుడు ఎప్పుడు కూడా తిరిగి దేవునితో సంబంధం ఏర్పరచుకోలేడు.
ఎందుకంటే దేవుడు అతి పరిశుద్ధుడు. ఆ అతి పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరుకోవడానికి మరి పాపము ఎప్పుడూ అడ్డుగానే నిలుస్తుంది. ఈ అడ్డుగా నిలిచి ఉన్నటువంటి ఈ పాపము నుంచి విమోచించడానికి, దానికి కారణమైన ఈ ధర్మశాస్త్రాన్ని తొలగించడానికే ప్రభు అయిన యేసు రక్షకుడిగా జన్మించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనంలో మొదటి రెండు వచనాలు మనం చదివితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. హల్లెలూయా. కాబట్టి ధర్మశాస్త్రం ఏది చేయలేకపోయిందో, అనగా ఒక మానవుణ్ణి పరిశుద్ధునిగా చేయలేకపోయింది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్ర పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞ ఎప్పుడైతే వచ్చిందో మానవుణ్ణి ఆ పరిశుద్ధమైన ఆజ్ఞ అపవిత్రునిగా, పాపిగా నిలబెట్టగలిగింది. కాబట్టి ఏదైతే ధర్మశాస్త్రం చేయలేకపోయిందో దానిని చేయడానికి ప్రభు అయిన యేసు వస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ప్రభు అయిన యేసే ఎందుకు ధర్మశాస్త్రానికి ధర్మశాస్త్రం కొరకు మరణించాలి? ఎందుకు ఆ ధర్మశాస్త్రం నిమిత్తము వేరే ఇంకెవరైనా మరణించవచ్చు కదా? వేరే ఇంకెవరైనా మరణిస్తే మరి ఆ ధర్మశాస్త్రం కొట్టివేయబడచ్చు కదా. చాలామంది అడిగే ప్రశ్న, ఆయన దేవుడైతే ఆయనే ఎందుకు వచ్చి చనిపోవాలి? ఆయనే వచ్చి ఎందుకు ప్రాణం పెట్టాలి? దేవుని వాక్యం చెప్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము, హెబ్రీ తొమ్మిదో అధ్యాయము పదహారు పద పదిహేడు వచనాలు మనం చదివితే ఇక్కడ వాక్యం చెప్తుంది, మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణం అవశ్యం. ఆ శాసనం వ్రాసిన వాడు మరణం పొందితేనే తేనే అది చెల్లును. అది వ్రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనా చెల్లునా? కాబట్టి ఎవరైతే మరణ శాసనాన్ని రాశారో, అనగా ధర్మశాస్త్రం మూలంగా పాపి అయిన వాడు ఖచ్చితంగా మరణించాలి అని ఎవరైతే రాశారో ఆ రాసిన వాడు ఆ యొక్క శాసనం నిమిత్తం మరణిస్తేనే ధర్మశాస్త్రం కొట్టివేయబడుతుంది, లేదా ధర్మశాస్త్రము సంపూర్ణంగా తొలగించబడుతుంది. ఆ రాసిన వాడు జీవిస్తూ ఉండగా ధర్మశాస్త్రము కొట్టివేయబడలేదు.
కాబట్టి ఎవరైతే ఆ ధర్మశాస్త్రాన్ని రాశారో ఆ రాసిన వ్యక్తి మరణించాలి. అనగా ధర్మశాస్త్రాన్ని ఎవరు రాశారు? మోషే కాలంలో దేవుని వేలు రాసిందంట. హల్లెలూయా. అనగా రాసిన వ్యక్తి ఎవరు? దేవుడే రాశాడు. పరిశుద్ధుడైన దేవుడే ధర్మశాస్త్రాన్ని రాశాడు. కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ధర్మశాస్త్రమైన ఆయనే రావాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల దాకా మనం చదువుదాం. కొలస్సీ రెండవ అధ్యాయం పదమూడు నుంచి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా, దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి. చూసారా, పత్రం పత్రాన్ని మేకులతో సిలువ కొడుతున్నారంట. అంటే ఏంటి? యేసే ధర్మశాస్త్రమై ఉన్నాడు. ధర్మశాస్త్రమైన ఆ యేసుని సిలువలో మేకులతో కొడుతూ ఉన్నారు. పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి, అనగా దాని మీద రాసిన ఆజ్ఞలు, ఆ పత్రం మీద రాయబడినటువంటి ఆజ్ఞలన్నింటినీ కూడా యేసయ్య ఏం చేశాడు? తన రక్తముతో కడిగి వేశాడంట. హల్లెలూయా. ఆజ్ఞలన్నింటినీ ఆయన నెరవేరుస్తున్నాడు. నేను ఏమైతే రాశానో అవన్నిటిని నేనే కడిగేస్తున్నాను, అవన్నిటిని నేనే తీసేస్తున్నాను. హల్లెలూయా. ఏ ఆజ్ఞల వల్ల మరి నా బిడ్డలు నా యొద్దకు చేరలేకపోతున్నారో ఆ ఆజ్ఞలను నెరవేర్చాలంటే నే రాసిన నేనే శిలువ మీద ప్రాణం పెట్టాలి. కాబట్టి ఆయన ఏం చేసినాడంట? ఆ పత్రమును మేకులతో, అనగా తను తానే ధర్మశాస్త్రమైన యేసే శిలువ మీద నిలబడి చేవ్రాతను తుడిసివేసి మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనకు దేవునికి అడ్డుగా ఉన్నటువంటి ఈ ధర్మశాస్త్రాన్ని ఆయన శిలువ మీద తొలగిస్తూ ఉన్నాడు. ఎలాగా? మరణశాసనం రాసినటువంటి దేవుడే యేసు ప్రభు రూపంలో వచ్చి ఆయన ఆ ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞను నెరవేరుస్తున్నాడు. అందుకే యేసయ్య అంటాడు, ధర్మశాస్త్రం కొట్టివేయడానికి నేను రాలేదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చాను. ఎలా నెరవేర్చాడంటే ఆయన ప్రాణం పెట్టి, హల్లెలూయా, తన ప్రాణాన్ని పెట్టుట ద్వారా ధర్మశాస్త్రము వల్ల నీకు నాకు ఉన్నటువంటి ప్రతి విధమైన దేవునికి నీకున్న అడ్డును, ప్రతి శాపమును యేసు ప్రభు శిలువ మీద స్వీకరించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ విధంగా ధర్మశాస్త్రమైనటువంటి యేసు శిలువ మీద తన ప్రాణమును పెట్టుట ద్వారా పాపమెరుగని ఆయన ద్వారా మనము దేవుని నీతిగా మారాం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము, మొదటి కొరింథీ ఒకటో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదివితే దేవుని వాక్యం చెప్తుంది, అయితే ఆయన మూలంగా మీరు క్రీస్తు యేసునందున్నారు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన అయ్యెను. హల్లెలూయా. ప్రభు అయిన యేసుే ధర్మశాస్త్రము, ఆయనే ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి వచ్చాడు. ధర్మశాస్త్రమును కొరకు కొట్టివేయుటకు ఆయనే తన శిలువ మీద తన ప్రాణం పెట్టి రక్తముతో ధర్మశాస్త్రమును కొట్టివేశాడు లేదా నెరవేర్చాడు. అట్టి నెరవేర్పు ఆయన చేయడము ద్వారా ఆయనే మనకు నీతి, ఆయన మనకు పరిశుద్ధత, ఆయన మనకు జ్ఞానము, విమోచన అయి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు అయిన యేసునందు మట్టుకే మనకు రక్షణ. దేని నుంచి? పాపము, శాపము. మరి ధర్మశాస్త్రం ఉన్నవాళ్ళు ధర్మశాస్త్ర అనుసారంగా పాపి అని గుర్తించబడతాడు. ధర్మశాస్త్రం లేనివాడు వాడు చేసిన పాపములను బట్టి శిక్ష అనుభవిస్తాడు. కానీ ఎప్పుడైతే ప్రభు అయిన యేసు యొద్దకు మనం వస్తామో, యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా మనం అంగీకరిస్తామో, ఆ ప్రభు అయిన యేసు రక్తం ఏం చేస్తుంది? ధర్మశాస్త్రం ఎరిగిన వాడిని, ధర్మశాస్త్రం ఎరిగ ఎరగని వానిని తన రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి దేవుని ముందు మనల్ని నిర్దోషులుగా నిలబెడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. రోమా పది నాలుగు, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రాన్ని దేవుడు ముగించేశాడు, సమాప్తము చేశాడు. హల్లెలూయా. ధర్మశాస్త్రము యొక్క శాపము, ధర్మశాస్త్రం వల్ల వస్తున్నటువంటి ప్రతి ఒక్క అడ్డును ఆయన శిలువ మీద తొలగించి ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు ప్రతి వానికి దేవుని నీతి అయి నిలబడ్డాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మరి ధర్మశాస్త్రం నుంచి విమోచింపబడిన మనము ఏమవుతున్నాము? గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో దేవుని వాక్యం చెప్తుంది, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు, అనగా అబ్రాహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులు కలుగుటకై మనము ఆ క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. హల్లెలూయా. కాబట్టి అన్యజనులైన మనమందరం కూడా అబ్రాహాం యొక్క ఆశీర్వాదాన్ని ప్రభు అయిన యేసు ద్వారా మనం పొందుకుంటున్నాం. ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి ఆయన మనకు విడుదలిచ్చాడు. విడుదలిచ్చి మనను ధర్మశాస్త్రం నెరవేర్చేందుకు ఆయన కృపనిస్తున్నాడు. ఎలా కృపనిస్తున్నాడు? రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదో వచనం చెప్తుంది, ప్రేమ పొరుగువానికి కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రమును నెరవేర్చుటయే. హల్లెలూయా. కాబట్టి ప్రేమ అనేటువంటి ఒకే ఒక ఆజ్ఞను దేవుడు మనకిచ్చాడు. దేవుణ్ణి ప్రేమించు, పొరుగువాణ్ణి ప్రేమించు. అటువంటి స్వచ్ఛమైన దేవుని ప్రేమ కలిగి మనం ఎప్పుడైతే జీవిస్తామో ధర్మశాస్త్రమును మనం నెరవేర్చిన వారిగా మారిపోతాం. ధర్మశాస్త్రం అంతా కూడా దేవుని ప్రేమతో నింపబడింది. ఇప్పుడు ఆ ప్రేమ ద్వారా నీకు రక్షణ, విమోచన, దేవుడే తను రక్తముతో కడిగి నిన్ను నీతిమంతునిగా పరిశుద్ధునిగా చేయడమే కాదు, ధర్మశాస్త్రం నెరవేర్చేందుకు తన ప్రేమతో నిన్ను నింపాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రేమ కలిగి జీవిస్తామో ధర్మశాస్త్రము మన మన ద్వారా ఆల్రెడీ ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చాడు. నెరవేర్చినటువంటి యేసు మనలో ఉండి మనం అందరినీ ప్రేమించేవారిగా, ప్రేమ ద్వారా ధర్మశాస్త్రమును నెరవేర్చేవారిగా మనల్ని జీవింపజేస్తున్నాడు. హల్లెలూయా. మరి అట్టి ధర్మశాస్త్రంపై విజయాన్ని ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసు కల్వారి సెలవులో నీ కొరకు పెట్టినటువంటి ప్రాణమును, ఆ యొక్క బలియాగమును, ఆయన పొందిన శ్రమను, ఆవేదనను మనం ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకొని ఈ దినము నిత్యరాజ్యానికి చేరేందుకు వారసులుగా మనల్ని చేసినటువంటి ప్రభు అయిన యేసుకు మనం లోబడి జీవించడం గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి, ధర్మశాస్త్రం యొక్క పాపము నుంచి మమ్మల్ని విమోచించుటకు ధర్మశాస్త్రమైనటువంటి మీరే సెలవులో తండ్రి మిమ్మల్ని మీరు అప్పగించుకొని ప్రేమను మా ఎడల చూపించినందుకు స్తోత్రమయ్యా. మీరు కనబరిచినటువంటి ఆ ఉన్నతమైన ప్రేమ ఈ దినము ధర్మశాస్త్రం యొక్క శాపము నుంచి మాకు విడుదలిచ్చి తండ్రి ప్రభువుతో అంటు కట్టబడినటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాలను గుండా నడుస్తూ నిత్యరాజ్యమునకు వారసులుగా మమ్మల్ని తీర్చిదిద్దినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు అనుగ్రహించిన ఈ ఉన్నతమైన రక్షణను ఎల్లప్పుడూ మేము జ్ఞాపకం ఉంచుకొని ప్రభు చిత్తానుసారంగా పరిశుద్ధంగా జీవించే అనుభవాలను ప్రేమ కలిగి జీవించే వారిగా మమ్మల్ని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.